హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంటి బోనం చూపెడుతుందని అనుకుంటున్నారా? బోనాల ఫెస్టివల్ కావచ్చు అందుకనే చూపెడుతుందని అనుకుంటున్నారా? కాదండి, ఆరు hithanshi వాళ్ళ స్కూల్లో బోనాల ఫెస్టివల్ అందుకనే ప్రిపేర్ చేసామండి. బోనం అంటే భోజనం అని మనకు అందరికీ తెలుసు కదండి. విస్తారంగా వర్షాలు కురిపించి పంటలు పండేలా కరుణించి ఇంటిల్లి పాది కడుపు నిండేలా చూడాలని ఆ గ్రామ దేవతలకు కృతజ్ఞతగా భోజనం పెడతాం. దాని అర్థమే బోనం. మా ఇంటి భోజనం బోనం అయితే రెడీ అయిందండి. మరి మా మా లక్ష్మి రెడీ అయిందో కాలేదో చూద్దామండి. చూడండి, వచ్చేసింది మా ఇంటి మహాలక్ష్మి. ఎలా రెడీ అయిందండి? చాలా చక్కగా ఉంది కదండి. నా దిష్టే తగిలేదా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా కోసం కాదండి, మా hithanshi కోసమైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్కూళ్ళలో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే పిల్లలకు ఆహా ఇన్ని పండుగలు ఉన్నాయని కూడా తెలుసుకుంటారండి. మేమైతే అదే అనుకుంటాం. మా పిల్లలు ప్రతి ఒక్కటి స్కూళ్ళ నుండి జరిగినవన్నీ ఇక్కడ చెప్పి ఇది చేయండి మమ్మీ, మా మా వాళ్ళు చేసుకురమ్మన్నారు అని అంటే అన్నిటికీ హెల్ప్ చేస్తుంటాం. అందరం కలిసి డిస్కషన్ చేసి చేస్తుంటాం. మా చిట్టి తల్లి చూడండి, ఆ బోనం ఎత్తుకొని ఎలా వెళ్తున్నదో. మేమైతే ఎక్కడ కింద పడేస్తుందన్న భయంతో అనుకున్నాం, కానీ అది ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు ఆడపిల్ల నిజంగా నిజంగా ఆడపిల్లేనండి. నేను రెండుసార్లు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంటికి మహాలక్ష్మి ఆడపిల్లండి. మా ఇంటి మహాలక్ష్మి మా hithanshi అండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఆడపిల్ల ఉందండి? బోనం తీసుకొని స్కూల్కి రెడీ అయ్యి వెళ్తుండండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మా ఇంటి మహాలక్ష్మి ఎలా ఉందని కూడా చెప్పండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేసాము, అవి కూడా చూడండి friends. Bye bye, thank you.